హలో అందరికీ welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? soanpapidi చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే క్వాంటిటీతో మీరైతే చేస్తే soanpapidi ఖచ్చితంగా వస్తుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎంతమందికి ఇష్టం ఈ soanpapidi? అలాగే మీరు ఏ స్టైల్లో చేస్తారు? నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఇంకెందుకు మరి ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను పాన్ పెట్టుకున్నానండి పొయ్యి మీద. కొంచెం అది హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనమైతే ఒక రెండు కప్పులు మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ అదే కప్పుతో ఇంకొక కప్పు అయితే శనగపిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంకా extra one one tablespoon అలా వేసుకున్నానండి శనగపిండి. మనకు శనగపిండి తక్కువ పెట్టిద్ది, అలాగే మైదా పిండి ఎక్కువ పట్టిద్దండి. మనమైతే అలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఉండలు ఉండలు కట్టేసిద్ది. ఆ ఉండలు ఉండలు అనేవి మనకి పొడిలాగా అవ్వాలి. ఉండలు కట్టుకోకుండా మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఈ పొడి అనేది మనకైతే ఏ టెక్చర్ రావాలంటే గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనమైతే పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చిందాకైతే మనం వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుందండి. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టింది. పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చిందాకా మనం అయితే ఇలా వేయించుకోవాలి. ఉండలు అనేవి మనకైతే లేకోకుండా చూసుకోవాలి. ఇదిగోండి, ఫైనల్గా ఇలా అయితే ఉండాలండి. నేనైతే ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. తీసేసుకొని కొంచెం యాలకుల పొడి అయితే యాడ్ చేశాను. అలాగే ఒక ప్లేట్లో అయితే నేను ఆరబెట్టుకున్నాను పిండిని. బాగా చల్లారాలండి పిండి. అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో నేను రెండు కప్పులు పంచదార అయితే వేసుకున్నాను. పాకానికి మనమైతే రెండు కప్పులు సరిపోతుందండి పంచదార. పిండి నేను ఏ కప్పుతో తీసుకున్నానో అలాగే పంచదార కూడా అదే కప్పుతో తీసుకుంటున్నానండి. అలాగే దీంతో మనం రెండు కప్పులు పంచదార పోసాం కదండి, రెండు కప్పులకి మూడు కప్పులు వాటర్ అయితే మనం పోసుకోవాలి. మనకి పాకం అనేది ఉండలు కట్టుకోకుండా మనం తిప్పుకుంటూ ఉండాలండి, పంచదార కరిగిపోయేంతలాగా ఇలా కలుపుకుంటూ అయితే ఉండాలి. నాకైతే ఈ పాకం రెడీ అవ్వడానికి అయితే ఒక ట్వంటీ మినిట్స్ అలా పట్టిందండి. మధ్యలో మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. బాగా ముదిరి పాకంలాగా రావాలండి పాకం అయితే. మనకి ఇలా వాటర్లో వేస్తే జెల్లీ బాల్ ఉంటుంది కదండి, ఆ జెల్లీ బాల్ లాగా మనకైతే టెక్చర్ అనేది రావాలి. మనకి ఇలా పాకం అయితే ఉండలుగా ఇలా అయితే కట్టాలండి. ఈ జెల్లీ బాల్ లాగా వస్తే అప్పుడు పర్ఫెక్ట్గా మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన తర్వాత మనమైతే ఒక హాఫ్ లెమన్ అయితే మనమైతే పిండుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకోండి నిమ్మరసాన్ని. అలా వేసుకున్న తర్వాత అదిగోండి ఒక పాన్కి అయితే నేను నెయ్యి రాసుకొని ఈ పాకాన్ని అయితే దానిలో వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత దీంతో అయితే మనం ఇలా తిప్పుకోవాలండి. బాగా వేడిగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ అలా ఆరబెట్టుకున్న తర్వాత తిప్పండి. చెయ్యి అయితే అస్సలు పెట్టకండి, బాగా వేడిగా ఉంటుంది కదా. అలా గరిటెతో తిప్పుకుంటూ ఉండండి. మనకైతే ఒక బౌల్ లాగా రావాలండి ఈ పాకం అనేది.
ఇదిగోండి, ఇలా అయితే మనకి కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో అయితే ఆపకండి, పాకం అయితే గట్టి పడిపోయిద్దండి. ఆపకుండా చేస్తూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత బాగా ఆరిపోయిద్దండి. ఆరిపోయిన తర్వాత మనమైతే లైట్గా కాలుతుంది, కానీ మనం వేడిగా ఉన్నప్పుడే ఇలా అయితే చేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి దానిలో అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా అయితే చేసుకోవాలండి మనం. ఇలా అయితే మనకి ఖచ్చితంగా రావాలి. అలా చేస్తే మనకి లేయర్స్ అనేవి వస్తాయండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, ఆ పిండిలో వేసి అయితే మనం గట్టిగా లాక్కోవాలి. పిండి అద్దుతూ మనకి లేయర్స్ వచ్చేలా మనం అయితే గట్టి గట్టిగా లాగాలండి. ఆ పిండి వేసుకుంటూ లేయర్స్ అయితే మనం ఖచ్చితంగా ఇలా లాగాలి. ఇలా అయితే లాక్కోవాలండి. మనకి లేయర్స్ అనేవి మనకి త్వరగా వస్తాయి ఇలా లాగితే. ఇదిగోండి, ఇలా అయితే మనకి ఫైనల్గా ఇలా అయితే రావాలండి. ఫైనల్గా soan papidi అయితే రెడీ అయిపోయింది కదండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends. నా వీడియోస్ మీకు నచ్చితే బెల్ ఐకాన్